భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం జగ్గారం గ్రామంలో నేతకాని సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు డాక్టర్ జిమ్మిడి శివశంకర్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఎంతగానో కృషి చేశారని, రాజ్యాంగాన్ని రచించి ఆదర్శమయ్యారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు జాడి లక్ష్మయ్య, గుమాస్ లక్ష్మణ్, పినపాక మండల అధ్యక్షులు గుమాస్ గోవర్ధన్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాంబాబు, ప్రచార కార్యదర్శి జారి కిరణ్, కమిటీ సభ్యులు గుమాస్ సురేందర్, గ్రామ పెద్దలు సల్లూరు లక్ష్మీనారాయణ, సల్లూరు శ్రీనివాసులు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఫోటో తీసినా, ఫోటో తీసినాక వీడియో తీసినా. ఇవాళ మనకి ఇక్కడ జగ్గారం గ్రామంలో మన బిఆర్ అంబేద్కర్ గారి జయంతి 134వ జయంతిని మనం ఇవాళ చాలా హ్యాపీగా జరుపుకున్నాం. ఈ 134వ జయంతిని జరుపుకోవడానికి మన దళితులకి అనేది ఆయన చేసినటువంటి సేవలు కానీ, ఆయన చేసినటువంటి పోరాటం కానీ, ఆయన అలా పోరాటం చేసి చేయడంతోనే మనకు ఇవాళ ఇన్ని హక్కులు కానీ, ఆయన పోరాటంతో మనకు హక్కులు కానీ అన్నీ సమకూర్చడం జరిగింది. కనుక బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో ఆశయాలు చేసి, ఎన్నో అంటే అంటరానితనం కానుండి ఆయన ఆశయం అంటే అంటరానితనం అసలు ముట్టుకోలేని పరిస్థితి కాడ నుంచి ఆయనను కొలిసే స్థాయి వరకు ఎదిగిందంటే ఆయన చేసిన కృషి, ఆయన చేసిన ఫలితాల వల్లనే ఆయన ఇంతవరకు వచ్చి జనాల్ని కూడా ఇప్పుడు మన అట్టడుగు వర్గాలు, దళిత వర్గాల్ని ఇంతకు ముందు మనం అంటే అంటరానితనంగా అసలు ఎక్కడ నీళ్లు కానీ మనం ఎక్కడికి పోయినా కూడా మనం దారెంబటి నడిచే పొజిషన్ కూడా లేనప్పుడు కూడా ఆయన ఆ విధంగా ఆయన ముందుండి ఆయన చదువుకొని ఆయన ఎన్నో డిగ్రీలు సాధించి, ఆ డిగ్రీలు సాధించినప్పుడు కూడా ఎన్నో రకాలుగా అవమానాలు పడుతూ అన్నీ చేస్తూ కూడా మన దళితుల్ని మొత్తం ఒక అంటే కొన్ని పోరాట హక్కుల కోసం కానీ ఈ హక్కులు మనకు వచ్చినాయంటే కారణం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్లనే వచ్చినాయి. కాబట్టి ఆయనని మనం ప్రతిసారి స్మరిస్తూ మనం ప్రతి వర్ధంతి కానీ జయంతిని కానీ జరుపుకుంటున్నాము. అందుకోసమని మనం కూడా మంచి ఆశయాలతోనే, ఆయన ఆశయాలతో మనం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కరిస్తూ ముగిస్తాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. పూలేద్దురమ్మ,
టాబ్లెట్లు
పూలేసి.
ఏ ఐరన్ టాబ్లెట్.
నువ్వేందా ఇక్కడ చేస్తాను?